శ్రీరామ్. యాదాద్రి భువనగిరి జిల్లా సంస్థాన్ నారాయణపురం మండలం రాచకొండ కమిషనరేట్ అని నామకరణం చేసినటువంటి రాచకొండ ఏరియా. ఈ యొక్క రాచకొండ గుట్టల్లో కొలువు తీరి ఉన్నటువంటి ప్రాచీన రామాలయం ఉంది ఇక్కడ. ఇవన్నీ కూడా ఆలయానికి దక్షిణం వైపు ఉన్నటువంటి వృక్షాలు. ఈ గద ధ్వజస్తంభం ఆనాటి పదమూడు వందల అరవై ఒక్క సంవత్సరాల క్రింద నిర్మాణం చేసినటువంటి రామాలయం. ఇక్కడ ఆచార్యులకి అయ్యగారులకి నిర్మాణం చేసినటువంటి గృహములు మరియు ఇతర సిబ్బంది నివాసం ఉండడానికి ఏర్పాటు చేసినటువంటి ఈ యొక్క ఆశ్రయాలు. అయితే ఈ యొక్క రామాలయానికి ధ్వజస్తంభం, తర్వాత స్వామివారి కోవెలలోనికి ప్రవేశము, స్వామివారి ఎదురుగా ఆంజనేయ స్వామి, జయ హనుమాన్. ఈ యొక్క సీతారామచంద్ర స్వామి వారు గర్భాలయంలో ఒక ఐదు అడుగుల లోపల అట్టడుగు భాగంలో కొలువు తీరున్నటువంటి సీతారామ లక్ష్మణ ఆంజనేయ స్వామి వాళ్ళు. లోపల వెలుతురు లేని కారణంగా స్వామివారి మూర్తులు మనకు దర్శనం కావడం లేదు. ఇది రామాలయం. ఆలయానికి ఎదురుగా ఉన్నటువంటి ఔషధ వృక్ష సంపద, వనమూలిక సంపద,
రేకుల షెడ్ ఇట్లా ఆ టైప్.
ఆంజనేయ స్వామివారు. ఈ రామాలయం యొక్క గుడి గోపురం పైన ఈ వేప వృక్షము, ఆనాటి వేప వృక్షం.
ఆ గుట్టలోనే ఉంది కృష్ణ, లోపలికి వెళ్ళాలి దిగువకి.
జై శ్రీరామ్. రామాలయం బయట భాగంలో ఉన్నటువంటి కళ్యాణ మండపం మరియు ఉపదేవాలయాలు, చుట్టూ కూడా గుట్టలు. ఈ రాచకొండని వెళ్ళినటువంటి సింగభూపాలుడు అనే మహారాజు వెళ్ళినటువంటి ఈ కొండలు. ఆ ఎదురుగా కనిపిస్తున్నటువంటిది సంకెళ్ళ బావి అనేటటువంటి నామకరణతో ఉన్నటువంటి గుట్ట. ఇదంతా కూడా ఒకప్పుడు రాచకొండ పట్టణం ఈ విధంగా వృక్షాలతోటి పొలాలతో మారిపోయింది.
ఈ రాచకొండ రాజు ఎన్ని సంవత్సరాలు? మూడు వందల యాభై సంవత్సరాలు.
జై శ్రీరామ్.
అసలు కోట ఏడుంది?